Welcome to Power 5 TV. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. విషయం దాచి సమాచారం ఇచ్చింది, కానీ అసలు సంగతి వెల్లడించలే. ఐదేళ్లలో 16,518 కోట్ల ఎలక్టోరల్ బాండ్లు, అత్యధికంగా బీజేపీకి 6,560 కోట్ల రూపాయలు. మొత్తం బాండ్లలో సగం ఆ పార్టీకే. తర్వాత స్థానాల్లో తృణమూల్ కాంగ్రెస్, బీఆర్ఎస్ 7, 8 స్థానాల్లో వైసీపీ, టీడీపీ. ఎస్బీఐ ఇచ్చిన డేటాను వెబ్సైట్లో పెట్టిన ఈసీ, ఏ కంపెనీ ఏ పార్టీకి ఎంత ఇచ్చిందో వివరాలు లేవు. పార్టీలు, కంపెనీల మధ్య బాండ్ ప్రూడెంట్ ట్రస్ట్. కంపెనీలిచ్చే నిధుల్ని పార్టీలకు మళ్లించడమే పని. 11 ఏళ్లలో పార్టీలకు 2,256 కోట్ల విరాళాలు. వీటిలో 75% బీజేపీకే వెల్లడించిన రాయిటర్స్. ప్రశ్నలకు స్పందించని ప్రూడెంట్ ట్రస్ట్. హైదరాబాద్. ఈసీ కమిషనర్లుగా సుఖ్బీర్, జ్ఞానేష్ కుమార్ ఇద్దరు 1988 బ్యాచ్ ఐఏఎస్ అధికారులే. 370 అధికరణం రద్దు సమయంలో కేంద్ర హోం శాఖలో జ్ఞానేష్ కుమార్ బాధ్యతలు. ఉత్తరాఖండ్ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన సంధు. ఎంపిక కమిటీ నుంచి సీజేఐను తప్పించడంపై నేడు సుప్రీంకోర్టులో విచారణ. కాంగ్రెస్లోకి జితేందర్ రెడ్డి. మాజీ ఎంపీ నివాసానికి వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్. ప్రజల్లో ఉండే నాకు టికెట్ రాలేదని సీఎం బాధపడ్డారు. భవిష్యత్తును బీజేపీ అధినాయకత్వం చూసుకుంటుంది. ఎన్నికల్లో పోటీ చేయను. ఆంధ్రజ్యోతితో జితేందర్ రెడ్డి. సీఎం వెళ్లారంటే పార్టీలోకి ఆహ్వానించేందుకే. జూపల్లి, హైదరాబాద్. నేటి నుంచి వాహనాలకు టీజీ 0001 నుంచి ప్రారంభం కానున్న రిజిస్ట్రేషన్లు. ఇప్పటికే టీఎస్గా నమోదైన వాహనాలు యథాతథం. స్పెషల్ నంబర్లపై అయోమయం. వాటికి టీఎస్లో రిజిస్టర్ చేయాలా, టీజీలోనా? నేడు సర్కార్ స్పష్టతనిచ్చే ఛాన్స్. కొత్త కోడ్ తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక. పొన్నం. గొర్రెల పంపిణీ కేసులో పశు సంవర్ధక శాఖ జేడీ, ఏడీ అరెస్ట్. 2.10 కోట్ల బిల్లు చెల్లింపులో గోల్మాల్. ప్రైవేట్ వ్యక్తులకు పెత్తనం. కలెక్టర్కు తప్పుడు వివరాలు. మరో 2 సీట్లకు బీఆర్ఎస్ అభ్యర్థులు. మల్కాజ్గిరిలో లక్ష్మారెడ్డి, ఆదిలాబాద్లో ఆత్రం సక్కు ప్రకటించిన కేసీఆర్. రోడ్డు ప్రమాద బాధితులకు ఉచిత వైద్యం. ఛత్తీస్గఢ్లో పైలట్ ప్రాజెక్టు ప్రారంభించనున్న కేంద్రం. నేడు హైదరాబాద్కు మోదీ రాక. మల్కాజ్గిరి నియోజకవర్గంలో రోడ్ షో. అనంతరం రాజ్భవన్కు, అక్కడే బస. రేపు నాగర్ కర్నూల్, 18న జగిత్యాలలో సభ. ఎన్నికల ప్రచారంలో కమలం దూకుడు. హైదరాబాద్. పీట దెబ్బకు కదిలిన పీఠం. యాదగిరిగుట్ట ఆలయ ఈవో బదిలీ. కొత్త ఈవోగా భాస్కరరావు నియామకం. ఒకే ఎత్తులో ఉండే 10 పీటల కొనుగోలు. ప్రోటోకాల్ వివాదం నేపథ్యంలో చర్యలు. యాదాద్రి ఆలయంలో కొత్త పీటలను పరిశీలిస్తున్న అధికారులు. తెలంగాణలో కాంగ్రెస్దే హావా. 17 లోక్సభ స్థానాల్లో 10 హస్తానికే. బీజేపీ 4, బీఆర్ఎస్ 2, మజ్లిస్ 1. ఏపీలో టీడీపీ కూటమి ఘన విజయం. మొత్తం 25 సీట్లలో గెలిచే ఛాన్స్. ఉత్తరాదిన మళ్లీ బీజేపీ ప్రభంజనం. పలు రాష్ట్రాల్లో కమలం clean sweep. ABP C voter opinion poll. తెలంగాణలో బీజేపీ 8 సీట్లు గెలుస్తుందని నెట్వర్క్ 18 సర్వే వెల్లడి. టెట్ ఉందోచ్. మెగా డీఎస్సీ ముంగిట టీచర్ పోస్టుల ఆశావాహులకు సర్కారు శుభవార్త. సీఎం ప్రత్యేక చొరవతో టెట్టుపై నిర్ణయం. ఈ నెల 20న విడుదల కానున్న నోటిఫికేషన్. 27 నుంచి ఏప్రిల్ 10 దాకా దరఖాస్తులు. మే 20 నుంచి జూన్ 3వ తేదీ వరకు ఉపాధ్యాయ అర్హత పరీక్షల నిర్వహణ. జూన్ 20 లోపు ఫలితాల వెల్లడి. డీఎస్సీ పరీక్షల నిర్వహణ తేదీలు ఖరారు. జూలై 17 నుంచి 31వ తేదీ వరకు పరీక్షలు. దరఖాస్తు గడువు జూన్ 20 దాకా పొడిగింపు. హైదరాబాద్. 2029లో జమిలి. మూడంచెల ఎన్నికలు రెండు దశల్లో జరపాలి. తొలుత లోక్సభ, అసెంబ్లీల ఎన్నికలు. తర్వాత 100 రోజుల్లో స్థానిక సంస్థలకు. ఒకే దేశం ఒకే ఎన్నికకు పచ్చజెండా. రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫారసు. రాష్ట్రపతి ముర్ముకు 18,000 పేజీల నివేదిక. హంగు ఏర్పడిన అవిశ్వాసం నెగ్గిన లోక్సభకు మళ్లీ ఎన్నికలు. సర్కారు పదవీ కాలం ఆ టర్ము ముగిసేదాకే. అసెంబ్లీలు మధ్యలో రద్దయి ఎన్నికలు వస్తే వాటి గడువు లోక్సభ టర్ము పూర్తయ్యేదాకే. ఇందుకోసం రాజ్యాంగాన్ని సవరించాలి. దేశమంతా ఒకే ఓటర్ల జాబితా, ఐడీ కార్డు. ఉన్నత స్థాయి కమిటీ కీలక సిఫారసులు. ఇక ఎన్నికలే ఉండవు. కాంగ్రెస్ విమర్శ. న్యూఢిల్లీ. పెట్రోల్ ధరలు తగ్గాయి. లీటర్ పెట్రోల్, డీజిల్పై 2 చొప్పున. నేటి ఉదయం 6 నుంచి అమల్లోకి. దాదాపు రెండేళ్ల తర్వాత తగ్గిన ధరలు. లోక్సభ షెడ్యూల్కు ముందు తగ్గింపు. ఇటీవలే వంట గ్యాస్ సిలిండర్పై 100 రూపాయలు తగ్గించిన చమురు సంస్థలు. ఆపరేషన్ రేవంత్. ఎన్నికలే లక్ష్యంగా ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డ ప్రణీత్. కొద్ది నెలల ముందు నుంచి పెద్ద ఎత్తున నిఘా. ఓ ఎస్పీ ఎస్ఐబి అప్పటి చీఫ్ ఆదేశాలతోనే వందల ఫోన్లు ట్యాప్ చేశా మాజీ డీఎస్పీ ప్రణీత్. ఆయన వాట్సాప్ చాట్లో విస్తుపోయే అంశాలు. కేసు దర్యాప్తుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా. ప్రణీత్ రావుతో అంటకాగిన వారి చుట్టూ ఉచ్చు. హైదరాబాద్ సిటీ. 10th పరీక్షలు 5 నిమిషాల గ్రేస్ టైం. ఈ నెల 18 నుంచి పరీక్షల ప్రారంభం. ఉదయం 9:30 నుంచి 12:30 వరకు. నేటి నుంచి ఒంటిపూట బడులు. ముగిసిన ఇంటర్మీడియట్ పరీక్షలు. బిజినెస్. హైదరాబాద్లో WNS delivery centre Hyderabad. April నుంచి కాకినాడ ప్లాంట్లో పెన్సిలిన్ ఉత్పత్తి. జూన్లోగా వాణిజ్య స్థాయిలో ఉత్పత్తి షురు. అరబిందో ఫార్మా వెల్లడి. హైదరాబాద్. యూనికార్స్తో 5 కోట్ల కొలువులు సిఐఐ. న్యూఢిల్లీ. వైకామ్ 18లో పారామౌంట్ వాటర్ రిలయన్స్ చేతికి. డీల్ విలువ 4,286 కోట్లు. న్యూఢిల్లీ. మార్కెట్లో రికవరీ ర్యాలీ. సెన్సెక్స్ 335 పాయింట్లు అప్. 22,100 ఎగువ స్థాయికి నిఫ్టీ. స్మాల్, మిడ్ క్యాప్ సూచీల హై జంప్. 7.81 లక్షల కోట్లు పెరిగిన సంపద. ముంబై. హైదరాబాద్లో గోద్రేజ్ ప్రాపర్టీస్ మరో రియాల్టీ ప్రాజెక్ట్. హైదరాబాద్. పేటీఎం ఇక థర్డ్ పార్టీ యూపీఐ యాప్. అనుమతించిన ఎన్పీసీఐ. ఎస్బీఐ సహా 4 బ్యాంకుల ద్వారా యూపీఐ లావాదేవీల కొనసాగింపునకు ఓకే. ముంబై. స్పోర్ట్స్. హార్దిక్ కాదు రోహిత్నే ఉంచాల్సింది. న్యూఢిల్లీ. ముంబై ఎన్నాళ్లకెన్నాళ్లకు 8 ఏళ్ల తర్వాత రంజీ టైటిల్, 169 రన్స్ తేడాతో విదర్భ చిత్తు ముంబై. సింధు ఇంటి దారి, క్వార్టర్స్లో లక్ష్యసేన్, సాత్విక్, అశ్విన్ జోడీలు out. All England badminton Birmingham. Sharath మరో సంచలనం సింగపూర్. ఫైనల్ చేరేదెవరు? నేటి ఎలిమినేటర్లో ముంబై వర్సెస్ బెంగళూరు న్యూఢిల్లీ. ముంబై కాలికట్లకు విజయాలు చెన్నై. పడి లేచాడు పంత్, కోలుకున్న తీరు అద్భుతం, డాక్టర్ల వెల్లడి. బెంగళూరు. బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు రహస్యమేంటి? ఇమడలేకనే బీఆర్ఎస్ వీడుతున్న కోనేరు కోనప్ప, మంత్రి సీతక్క సమక్షంలో కాంగ్రెస్లో చేరిక కాగజ్ నగర్. డీకే శివకుమార్ను కలిసిన మల్లారెడ్డి, తనయుడితో కలిసి బెంగళూరుకు, కర్ణాటక డిప్యూటీ సీఎంతో భేటీ. పార్టీ మారుతున్నారనే ఊహాగానాలు వ్యాపార లావాదేవీలేనన్న మల్లారెడ్డి. బీఆర్ఎస్కు పెద్దిరెడ్డి రాజీనామా. హైదరాబాద్. ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ముగ్గురు మహబూబ్ నగర్. మంత్రి కోమటిరెడ్డిని కలిసిన జానారెడ్డి, రఘువీర్ రెడ్డి విజయానికి సహకరించాలని విజ్ఞప్తి. హైదరాబాద్. ఆటో డ్రైవర్ల సమస్యలపై నిర్లక్ష్యం వీడాలి హరీష్ హైదరాబాద్. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి, నా కుటుంబంపై దాడులు చేయిస్తున్నారు, నన్ను జైల్లో చంపించే ప్రయత్నం, తెలంగాణ హైకోర్టులో దస్తగిరి పిటిషన్ హైదరాబాద్. బొమ్మరాశిపేటపై భూ మాఫియా, నాటి ప్రభుత్వ అండాతో చెల రేగారు. ధరణి లొసగుల ఆసరాతో అన్యాయాలకు పాల్పడ్డారు, బాధిత రైతులకు అండగా ఉంటాం, ధరణి కమిటీ సభ్యుల హామీ. కేసీఆర్, జగదీష్ రెడ్డి, సంతోష్ రావుల పేర్లు చెప్పి బెదిరింపులకు పాల్పడ్డారు. కమిటీ సభ్యులకు రైతుల ఫిర్యాదు మేడ్చల్. సాగర్ మరమ్మతులను అడ్డుకోవద్దు, కృష్ణా బోర్డు సీఆర్పీఎఫ్కు ఎన్డీఎస్ఏ ఆదేశం, డ్యాం రిపేర్పై తెలుగు రాష్ట్రాలకు సూచనలు హైదరాబాద్. నాది ఉత్తుత్తి నొక్కుడే, వారం తర్వాత ఖాతాల్లోకి ఈబీసీ నేస్తం డబ్బులు, బనగానపల్లిలో బటన్ నొక్కుతూ సెలవిచ్చిన AP CM Jagan Nandyal. Road ప్రమాద బాధితులకు ఉచిత వైద్యం, ఛత్తీస్గఢ్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించనున్న కేంద్రం న్యూఢిల్లీ. వర్సిటీల్లో అంబుడ్స్ పర్సన్లు ఎక్కడ? 228 విశ్వవిద్యాలయాలు ఇంకా నియమించలేదు, జాబితాను విడుదల చేసిన యూజీసీ, తెలుగు రాష్ట్రాల్లో 6 విశ్వవిద్యాలయాలు న్యూఢిల్లీ. మమతా బెనర్జీకి తీవ్ర గాయం, ఇంట్లో పడిపోవడంతో నుదిటిపై చిట్లి రక్తస్రావం కోల్కతా. నైట్ విజన్ ఐఎఫ్వీలు రూపొందించిన ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు సైన్యానికి అందజేసేందుకు రక్షణ శాఖతో ఒప్పందం. కంది అల్వాల్. రామ్లల్లా దర్శనం ఎంతో సులభం, మార్గదర్శకాలు విడుదల చేసిన అయోధ్య ఆలయ ట్రస్ట్, మందిరంలోకి ఫోన్లు, పూలు తేవద్దని భక్తులకు సూచన. ప్రత్యేక హారతులకు ట్రస్ట్ సైటులో ఉచిత ఎంట్రీ పాస్లు న్యూఢిల్లీ. శరణార్థుల శిబిరాల్లో జన్మించే శిశువులకు భారత పౌరసత్వం పరిశీలించాలని కేంద్రానికి మద్రాసు హైకోర్టు ఉత్తర్వు చెన్నై. దేశంలో పెరిగిన సగటు ఆయుర్దాయం 2022లో 67.7 ఏళ్లకు పెరుగుదల, పెరిగిన తలసరి ఆదాయం, ఐరాస మానవాభివృద్ధి సూచి నివేదిక వెల్లడి న్యూఢిల్లీ. సీఏఏ విపక్ష పూరితం, ఐరాస అమ్నెస్టీ అమెరికా అభ్యంతరాలు, సీఏఏపై వెనక్కి తగ్గేది లేదు, అమిత్ షా వెల్లడి న్యూఢిల్లీ.
శాస్త్రీయ అభ్యసనానికి భారత్ను కేంద్రంగా మార్చడమే లక్ష్యం, ప్రధాని నరేంద్ర మోదీ. న్యూఢిల్లీ. వడివడిగా ప్రజాపాలన, కాంగ్రెస్ సర్కారుకు 100 రోజులు, ఏకంగా 29,000 ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తి. గృహజ్యోతితో 40 లక్షల పైగా కుటుంబాలకు లబ్ధి. 4.50 లక్షల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, త్వరలో జాబ్ క్యాలెండర్. 100 రోజుల విజయాలను వెల్లడించిన రేవంత్ ప్రభుత్వం. శిల్పారామంను సందర్శిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. శిల్పారామంలో స్టాల్స్ మహిళలకి సీఎం రేవంత్. హైదరాబాద్. ఇంటి వద్దే ఆర్టీసీ పార్సిళ్ల పికప్ డెలివరీ. దిల్సుఖ్ నగర్లో మోడల్ కౌంటర్ ప్రారంభం. హైదరాబాద్. గృహజ్యోతికి 200 కోట్లు విడుదల. వటపత్ర శాయిగా నరసింహుడు. యాదాద్రి. అటవీశాఖలో సూపరింటెండెంట్లకు గెజిటెడ్ హోదా. హైదరాబాద్. డిప్యూటీ డైరెక్టర్ల నుంచి ఇన్స్పెక్టర్ల వరకు గనుల శాఖలో ఒకేసారి 79 మందికి స్థానచలనం. హైదరాబాద్. రైతులకు 49,501 కోట్ల రుణాలు. ఎస్ఎల్బీసీ. హైదరాబాద్. రాజకీయ దురుద్దేశంతోనే సీఏఏ, వామపక్షాలు. హైదరాబాద్. 317 జీవోతో విధ్వంసం, ఇది రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధం. ఇప్పటికైనా ఆ జీవోను వెంటనే సవరించాలి. స్థానికతతోనే ఉద్యోగుల విభజన చేపట్టాలి. మంత్రివర్గ ఉపసంఘానికి వినతుల వెల్లడి. హైదరాబాద్. రైతులకు చెక్కులను అందజేస్తున్న డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి తుమ్మల. పంట రుణాలు ఇవ్వడం బ్యాంకర్ల సామాజిక బాధ్యత. రైతుల పట్ల నిర్లక్ష్యం, అసహనం ప్రదర్శించొద్దు. అన్నదాతల పట్ల మానవీయ కోణంలో వ్యవహరించాలి భట్టి. వేల కోట్లు తీసుకున్న వ్యాపారుల నుంచి ఎందుకు రికవరీ చేయరు? వ్యవసాయ అనుబంధ రంగాలకు ప్రాధాన్యత ఇవ్వాలి తుమ్మల. హైదరాబాద్. ఇంధన సామర్థ్యంలో హైదరాబాద్ను అగ్రగామిగా నిలుపుతాం. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్. హైదరాబాద్. 34 మందితో రెండో జాబితా. ఏపీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల ప్రకటన. ఎక్స్లో పార్టీ అధినేత చంద్రబాబు పోస్టు. అమరావతి. పిఠాపురం నుంచి నిలబడుతున్న, ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఉంది, ఎంపీగా పోటీపై త్వరలోనే నిర్ణయం పవన్. అమరావతి. కమ్మ కార్పొరేషన్ ఏర్పాటుపై ఉత్తర్వులు జారీ. కమ్మ సామాజిక వర్గానికి రేవంత్ న్యాయం. కమ్మ సంఘం నాయకులతో మంత్రి తుమ్మల, రేణుకా చౌదరి. హైదరాబాద్. సింగరేణిలో 327 పోస్టుల భర్తీ. సింగరేణి. ప్రతి డ్యాంకు డిజిటల్ లాగ్బుక్ ఎస్డీఎస్ఏ. నేడు సుప్రీంలో ఎమ్మెల్సీ కవిత పిటిషన్పై విచారణ. న్యూఢిల్లీ. గొర్రెల పంపిణీ స్కీమ్ అక్రమాల కేసులో పశు సంవర్ధక శాఖ జేడీ, ఏడీ అరెస్ట్. 2.10 కోట్ల బిల్లు చెల్లింపులో గోల్మాల్. ప్రైవేట్ వ్యక్తులకు పెత్తనం అప్పగింత, రైతులకు బదులు వారి ఖాతాల్లోకి నగదు. హైదరాబాద్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.